అందరికీ నమస్కారం, యాత్రా నెక్స్ట్ ఛానల్కు సుస్వాగతం. ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను మా ఇంట్లో అయితే ఒక చిన్న గార్డెన్ అయితే తయారు చేస్తున్నాను అనమాట. సో ఆ గార్డెన్లో ఇప్పుడు నేను మొన్నే మొక్కలు తెప్పించాను. అవి ఎక్కడి నుంచి తెప్పించాను, ఎటువంటి మట్టి అయితే వాడుతున్నాను, ఎలా నాటుతున్నాను, ఏ ఆర్డర్లో నాటుతున్నాను ఇప్పుడు చూద్దాం. మీరు కూడా ఇంట్లో ఏదైనా గార్డెన్ మీరు ఏదైనా వేసుకోవాలనుకుంటే మీకైతే హెల్ప్ అవుతుందని చెప్పేసి వీడియో తీస్తున్నాను అనమాట. అండ్ వీడియోకి వెళ్ళే ముందు అయితే మాత్రం మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ మొక్కలన్నీ కూడా నేను డైరెక్ట్గా కడియం నుంచి తెప్పించాను అనమాట. లోకల్ నర్సరీస్లో కాకుండా డైరెక్ట్గా కడియంలోనే కొనేసి అక్కడి నుంచి ఇక్కడికైతే పార్సల్ చేయించుకున్నాను అనమాట. అంటే ఇక్కడ మీరు చూస్తున్న మట్టి మొత్తం కూడా ఏంటి అంటే ఇదంతా కూడా చెరువు మట్టి, ఎర్ర మట్టి అనమాట. దాదాపు ఒక 20 లోడ్లు అయితే మాత్రం మొత్తం కంప్లీట్గా లోపలైతే తోలిచ్చేసాను ఎర్ర మట్టి. ప్లస్ అక్కడే కొంచెం బర్రె ఎరువు కూడా మిక్స్ చేయించి వేసేసాను. ఇప్పుడు మీరు చూసిన చెట్టు అయితే బార్బడాస్ చెర్రీ చెట్టు అనమాట. అండ్ మెయిన్ మైనస్ ఏంటి అంటే నాకు ఇంట్లో మాకు కోతుల బెడద అనేది చాలా ఎక్కువ ఉందన్నమాట. విపరీతంగా కోతులు వస్తాయి. సో పండ్ల మొక్కలు అనేటివి మాకు అంత శ్రేయస్కరం కాదనమాట, ప్రిఫరబుల్ కాదు. ఎందుకు అంటే పండ్ల మొక్కలు మాకు కోతులు అసలు వండించవు. నాకు ఆల్రెడీ ఇంట్లో ఒక జామ చెట్టు ఉంది. ఆ జామ చెట్టు దాదాపుగా ఒక కాపు వచ్చిందంటే 1000 నుంచి 1500 కాయలు కాస్తుంది. కానీ మేము 2-3 కాయల కంటే ఎక్కువ తినలేము, మిగతా అన్ని కోతులు తినేస్తున్నాయి అనమాట. సో అందుకని చెప్పేసి ఎక్కువగా షో మొక్కలు, పూల మొక్కలు, కొన్ని మాత్రం పండ్ల మొక్కలు, అంటే ఎక్కువ హైట్ వెళ్ళేటివి కాకుండా తక్కువ హైట్లో ఉన్నటువంటి పండ్ల మొక్కలు అయితే తెప్పించాను. అండ్ నేను మన ప్రీవియస్ వీడియో నేను మొక్కలను కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను, ఏమేమి నాటుతున్నాను, ఏమేమి తెచ్చాను అనే విషయం అయితే మాత్రం మీకు లాస్ట్లో చూపిస్తాను. నేను ముందైతే ఎలా నాటుతున్నాను ఏంటనేది చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ పశువుల ఎరువు అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి పల్లెటూర్లలో మనకు తెలిసి కోకోపీట్లు, వర్మీ కాంపోస్టులు దొరకాలంటే కష్టము. ఎందుకంటే మనం సిటీస్ దగ్గరలో, సిటీస్ కూడా చాలా దూరంగా ఉంటాం మనం పల్లెటూర్లు అంటే. అందుకని చెప్పేసి మనకి బర్రె ఎరువే మహామృతం, అంటే అంతకు మించినటువంటి ఎరువు ఏది ఉండదు. అందుకని చెప్పేసి అవి తెచ్చి నాటుతున్నాను, వాడుతూనే నాటుతున్నాను అనమాట. అండ్ ఇప్పుడు నాటే చెట్టు వచ్చేసి రేలా అంటారు ఈ చెట్టుని. నిజంగా దీని ఫ్లవరింగ్ మామూలుగా ఉండదు, బీభత్సంగా ఉంటుంది. మన ప్రీవియస్ పూల మొక్కల వీడియోలో పెట్టాను నేను కడియంలో ఆ మొక్క అనమాట అది. అండ్ నాకు కడియం వీడియోలో కొన్ని డౌట్లు ఉన్నాయి. అంటే కొంతమంది కామెంట్లకి నేను ఇక్కడ రిప్లై ఇద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళకు కూడా క్లారిటీ ఉంటుంది, నాకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. కొంతమంది వర్షన్ ఎలా ఉంది అంటే రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి అని అంటున్నారు. నిజంగా ఎక్కువ ఉంటుంది, నేను చేయగలిగింది ఏం లేదు. ఎందుకంటే నేను ఒక యూట్యూబర్ని, అక్కడ ఉన్నటువంటి రేట్లు మాత్రమే మీకు చూపించాను. కానీ నాకు తెలిసినంతవరకు అవి చాలా చీపెస్ట్ అంటే చీపెస్ట్ రేట్లు అనమాట. మీరు 1000 2000 కొన్ని మొక్కలు, కొన్ని పెద్ద పెద్ద మొక్కలు 1000 2000 అన్నప్పుడు మా ఇదేంది 1000 2000 అని అనుకున్నారు. బట్ అదే మొక్క మీరు లోకల్ నర్సరీలో కొనాలనుకుంటే 3000 4000 ఉంటుంది. 1000 రూపాయల మొక్కే 3000 4000 ఉంటుంది. దాంతో కంపేర్ చేస్తే 1000 రూపాయలు అనేది చౌకే. నార్మల్గా చిన్న చెట్లు నేను 6 రూపాయల మొక్కలు అంటే 6 రూపాయలకి ఎవరు మొక్కలు ఎవరు అనేసి కొంచెం వల్గర్గా కూడా కొంచెంమంది కామెంట్లు పెట్టారు. 6 రూపాయలకి మొక్కలు ఎవరు అనేది ఎవరు చెప్పలేదు. మనకు డైరెక్ట్గా వాళ్ళే తయారు చేసేటప్పుడు ఏంటంటే అలా ట్రేలలో నాటుకుంటారు కొన్ని మొక్కలు, వాళ్ళు షిఫ్టింగ్ చేసుకోవడం కోసం, ప్యాకెట్లలో షిఫ్టింగ్ చేసుకోవడం కోసం. అలాంటి మొక్కలు మీకు ఏమన్నా బల్క్లో కావాలన్నా కొన్ని ఒక 10 20 అలా కావాలనుకున్నప్పుడు తక్కువ కాస్ట్కి ఇచ్చేస్తారు, 6 రూపాయల లెక్కన ఇచ్చేస్తారు.
దాంట్లో ఏమీ పెద్ద ఆశ్చర్యమేం కాదు అది. అండ్ కొంతమంది ఎక్కువ రేట్లు ఎక్కువ రేట్లు అంటే అవేం పెద్ద ఎక్కువ రేట్లు కాదు. అంటే నేను మిగతా బయట ఉండేటువంటి నర్సరీ రేట్లతో కంపేర్ చేస్తే అవి ఎక్కువ రేట్లు కాదు. ఎందుకంటే తయారు చేసేదే వాళ్ళు, వాళ్ళ దగ్గర కొనే అందరూ రాష్ట్రం కాదు దేశం మొత్తం అమ్ముతుంది, వాళ్ళ దగ్గర కొనే అమ్ముతుంది. కొనేవాడి దగ్గర రేట్ ఎక్కువ ఉంటే, అంటే తయారు చేసేవాడి దగ్గరే రేట్ ఎక్కువ ఉంది అంటే వాటిని కూడా కొనుక్కొని పోయి బయట అమ్ముకునే వాడి దగ్గర ఇంకెంత ఎక్కువ రేట్ ఉంటుంది చెప్పండి. అప్పుడు ఆ రేట్లను ఏమనాలి? సో అందుకని చెప్పేసి ఇవి రేట్లు తక్కువగానే ఉంటాయి. బట్ మీరు ఫస్ట్ టైం ఇంతవరకు మొక్కలు కొనే ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకైతే మాత్రం అది రేట్లు ఎక్కువగానే అనిపిస్తుంటుంది. అండ్ కొంతమంది ఏంటంటే ఎంత కమిషన్ తీసుకున్నాం అని చెప్పేసి ఒక కామెంట్ చదివాను. నేను ఏమన్నా ఒక నర్సరీని ప్రమోట్ చేశాను, పలానా నర్సరీ, ఆ నర్సరీకి వెళ్ళి కొనండి చాలా తక్కువ రేట్లు ఉంటాయి. నేను ఎక్కడ నర్సరీ పేరే మెన్షన్ చేయను, ఏ నర్సరీ పేరు మెన్షన్ చేయను. నేను జస్ట్ అన్ని నర్సరీలు తిరిగి వీడియోలు మాత్రమే పెడుతున్నాను తప్పితే ఎక్కడ మెన్షన్ చేయలేదు. ఇప్పుడు నేను కమిషన్ తీసుకోవడానికైనా పలానా నర్సరీ పేరు చెప్పి ఇక్కడ ఉన్నాయి మొక్కలు తక్కువ రేట్ అని చెప్తే వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చారన్న అదొక పద్ధతి. ఓ వీడికి నర్సరీ పేరు చెప్పారంటే వాళ్ళు డబ్బులు ఇచ్చి ఉంటారులే మొక్కల పేర్లు కాస్ట్లు చెప్పినందుకు అనుకోవచ్చు. నేను ఎక్కడా మెన్షన్ చేయలేదు, మీరు అదొకటి గుర్తుపెట్టుకోవాలి. అండ్ రేట్లు ఎక్కువ అనుకునే వాళ్ళు కూడా అదొకటి చూడాలి. ఇక్కడ చూడండి కెమెరా కింద పడిపోయింది, వాళ్ళు కూడా అదొకటి గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఏంటి ఎలా అని అంటే ఎందుకు ఎక్కువ రేట్లు తక్కువ రేట్లకి ఇదనమాట నా క్లారిఫికేషన్ అయితే మాత్రం. రేట్లు తక్కువ ఉంటే చాలా తక్కువగా ఉంటాయి, తక్కువ రేట్లకి ఎందుకు అమ్ముతారు అయినా వాళ్ళు అని చెప్పేసి కొంతమంది కామెంట్ చేశారు. ఎందుకు అమ్ముతారంటే వాళ్ళే తయారు చేస్తున్నారు, వాళ్ళు తక్కువే అమ్ముతారు. ఇప్పుడు బట్టల షాపులు, ఇప్పుడు బట్టలు వచ్చేసి సూరత్లో ఎక్కువ తయారు చేస్తారు, అక్కడికి వెళ్తే చీప్గానే ఉంటాయి, 100కి 50కే ఉంటాయి. అదే బట్టలు ఇక్కడ కొనాలి అనుకుంటే 600, 700, 1000, 1200 కూడా ఉంటుంది. 50 రూపాయలకి 100 రూపాయలకి కొన్న చొక్కా కూడా ఇక్కడ 1000, 2000 అమ్ముతారు. మరి అది కూడా తక్కువ ఎందుకు తక్కువ రేట్ ఇస్తున్నారంటే వాళ్ళు తయారు చేసింది అది కాబట్టి, వాళ్ళే తయారు చేశారు కాబట్టి ఆ కాస్ట్ వాళ్ళకి అక్కడ ప్రాఫిటబులే కాబట్టి వాళ్ళు ఆ కాస్ట్కి అమ్ముతారు అనమాట. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా కడియం అనేది ఏంటంటే ప్రపంచం మొత్తానికి వెళ్తూ ఉంటాయి మొక్కలు. అంటే మామిడి మొక్కలు నాటేటప్పుడు ఎస్పెషల్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇది, అది గ్రాఫ్టింగ్ అనమాట. ఇదిగోండి కనిపిస్తుందా, ఆ గ్రాఫ్టింగ్ మునిగిపోయేంత వరకు కూడా నాటాలి మొక్కని భూమి లోపల. ఇప్పుడు నేను తీసుకొచ్చుకున్న మామిడి 5 రకాలు తెచ్చాను కానీ నాకు ఎగ్జాక్ట్గా పేర్లు గుర్తులేదు, బట్ హైట్ తక్కువలోనే వస్తాయి ఇవన్నీ. చెప్పాను కదా, మీరు నాటేటప్పుడు మాత్రం అది కనపడకూడదు, ఆ గ్రాఫ్టింగ్ అనేది కనపడకుండా భూమిలోకి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళకపోతే ఏమవుద్ది అని అంటే ఆ గ్రాఫ్టింగ్ అనేది అక్కడి నుంచి వేరే పోతు మొక్కలు వచ్చేసి మెయిన్ మొక్కను చంపేసి ఆ పోతు మొక్క వస్తుంది, దానివల్ల నో యూస్ అనమాట. కాబట్టి ఎప్పుడు కూడా నాటేటప్పుడు అక్కడ వరకు నాటండి. అండ్ కంప్లీట్గా నేను ఎర్రమట్టి వేసి ఇలా బార్డర్లో నాటాను అనమాట. ఎక్కడంటే అక్కడ నాటేసామంటే ఒక ఆర్డర్ ఉండదు, కొంచెం చూడడానికి అఫీషియల్ లుక్ ఉండాలని చెప్పేసి ఇలా నాటేసాను. ఇప్పుడు వీటి చుట్టూ కొన్ని రోజులు పాదులు అయితే వేస్తాను అనమాట. ఇదిగోండి మొత్తం కూడా నీట్గా ఒక్కొక్క చెట్టుకి నీళ్ళు పోయాలంటే కష్టంగా ఇలా పాతులు చేసి వాటర్ పెట్టేస్తామంటే పైప్తో అది వెళ్ళిపోతూ ఉంటాయి. అండ్ ఇంకా వర్క్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇంకొన్ని క్రేపర్లు అల్లించాలి, పైకి అల్లిస్తాను, అవి కూడా చూపిస్తాను ఎలా అల్లించుకోవాలి. అండ్ దీని చుట్టూ కూడా ఒక బార్డర్స్ టైప్లో మనకి గోడలాగా వస్తుంది అనమాట, చాలా అఫీషియల్ లుక్ ఉంటుంది. మళ్ళీ లోపల చిన్న చిన్న మొక్కలు జస్ట్ అల్లుకుపోయే టైప్ మొక్కలు కొన్ని ఉంటాయి, అవి వేస్తాను అనమాట. కంప్లీట్ లుక్ చేంజ్ అవుతుంది, అది కూడా చూపిస్తాను మీకు. అండ్ ఇప్పుడు నేను ఏమేమి మొక్కలు తెచ్చానో అక్కడి నుంచి అనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. అంటే అక్కడి నుంచి ఇప్పుడు ఏమి మొక్కలు తెచ్చానో ఆ రకాలు ఏంటి, ఎంతెంత కాస్ట్లు కొన్నానో కూడా మీకు ఇక్కడ నేనైతే క్లారిటీ ఇస్తాను చూడండి. అంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నమాట నేను తెచ్చిన మొక్కలు. ఇంక ఇవన్నీ నాటాల్సినవి, ఇంకా ఇప్పుడు ఇవి ఇంకా నాటాలి. ఇది వచ్చేసి రాధా మనోహరంలో ముద్ద టైప్ రాధా మనోహరం అనమాట. ఇదంతా అయితే మాత్రం సూపర్గా ఉంటాయి ఇవి.
ఇవి కూడా వైట్ అండ్ రెడ్లో మల్టీ కలర్స్ అనమాట. ఇది ముద్దవి, రెక్కవి కూడా ఉంటాయి. బట్ రెక్క మీద కంటే కూడా ముద్దవి చాలా అఫీషియల్ లుక్ ఉంటుంది అనమాట. చాలా మంచి స్మెల్ కూడా వస్తుంది. చూడండి అసలు ఎంత బాగున్నాయో. అండ్ ఇది వచ్చేసి ముషండా అంటారనమాట. ఈ ముషండా అయితే మాత్రం నేను చాలా తక్కువ, నా కాస్ట్ ఐడియా లేవు, నేను కాస్ట్లు మన ప్రీవియస్ వీడియోలో పెట్టినాను, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి ఏంటంటే ప్యాషన్ ఫ్రూట్, మంచి ఫ్లవరింగ్, రాకీ టైప్లో ఫ్లవరింగ్ ఉంటుంది, మంచి ఫ్రూట్స్, ఆరోగ్యానికి చాలా మంచిది, మన ఇమ్యూనిటీ పవర్ని చాలా ఎక్కువగా పెంచుతుంది అనమాట. ఒక కాయ కూడా చాలా కాస్ట్ ఉంటుంది. ఇది కూడా రాధా మనోహరం, ఇది కూడా కొంచెం కాస్ట్ తక్కువగానే పెట్టుకున్నాను. ఎందుకంటే మనం మొన్న లోడ్ వేయించేటప్పుడు వేరే వాళ్ళు లోడ్ వేయించుకుంటే వాళ్ళతో పాటు అంటే బల్క్లో తీసుకుంటారు కాబట్టి 1-2 మొక్కలు నేను కొంచెం సైడ్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి రాధా మనోహరం, సారీ నూరు వరహాల్లో వైట్ అనమాట, pure white, white red pink కూడా తెచ్చాను నేను. ఇది మినీ నందివర్ధనం. ఇదిగోండి, ఎక్కువ హైట్ వెళ్దన్నమాట, చాలా తక్కువ హైట్లో మనం ఏదైనా షేప్ చేసుకోవాలన్నా చాలా బాగా గుబురుగా ఉంటుంది. మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు దీన్ని. దీనికి ఉన్నటువంటి ఒక మంచి ఫ్లెక్సిబిలిటీ అదే అనమాట. దీని పేరు వచ్చేసి ఇక్కడ లోకల్లో అయితే దీన్ని అరెరే బుష్ అని పిలుస్తారు అనమాట. చాలా కామెడీగా ఉంటుంది దీని పేరు అరెరే బుష్. దీని అఫీషియల్ నేమ్స్ వేరుగా ఉండొచ్చు, బట్ లోకల్గా పిలిచేది అదే. ఇది కూడా ప్యాషన్ ఫ్రూటే, చచ్చిపోయింది అనుకున్నాను, అది తెచ్చేయడంలో వేరుగా తిరిగింది, మళ్ళీ ఎగురులేస్తుంది అనమాట. కొంచెం మంచిగా వాటరింగ్ అయితే ఇస్తున్నాను. వాటరింగ్ అనేది మస్ట్ అండ్ should దేనికైనా సరే. ఈ ఎండాకాలంలో ఉదయము సాయంత్రం 2 పూట్ల వర్షానికి నీళ్ళు ఇవ్వండి, మొక్కలకి నీళ్ళు ఇచ్చేయడం మస్ట్ అండ్ should అనమాట. ఇవి వచ్చేసి క్రోటాన్స్, బెల్ల క్రోటాన్స్ అంటారు అనమాట వీటన్నిటిని కూడా. ఇది వచ్చేసి ముషండాలో వైట్ అనమాట, చాలా బాగా వస్తుంది. రెడ్కి ఫ్లవరింగ్ తక్కువగా ఉంటుంది, ఈ వైట్ పింక్ అవైతే కొంచెం ఫ్లవరింగ్ ఎక్కువగా ఉంటుంది. ఇదిగోండి, ఇది కూడా రాధా మనోహరమే. మొగ్గలు చూడండి ఎంత పెద్దవి ఉన్నాయో, చాలా బాగున్నాయి మొగ్గలు కూడా. ఇదిగోండి, ఇంక ఇదంతా కూడా ఇంకా సీజన్ అనమాట. ఇంక మంచిగా ఫ్లవరింగ్ వస్తుంది. వీటినైతే అల్లించిపోతున్నాను, అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఒక మామిడి రకం అనమాట. మామిడి రకాలు నేను ఏమేమి తెచ్చాను అంటే బత్తర మామిడి అంటే ఒకటి, అండ్ పల్లికాయలు, పునారసు, ఇంకా మియాజాకి కూడా తెచ్చాను. మియాజాకి తెచ్చాను, పండూరు మామిడి తెచ్చాను, ఇంకా రసాలు, చిన్న రసాలు, ఇలా ఒక 4-5 రకాలు తెచ్చాను అనమాట. ఇవి ఇంతకుముందు ప్రీవియస్గా తెచ్చిన మొక్కలు ఇవన్నీ కూడా. ఇదిగోండి మొక్క ఆల్మోస్ట్ వీళ్ళని ఈ మధ్య ఇంట్లో లేకపోవడం వల్ల ఇంట్లో వాళ్ళు నీళ్ళు పోయక కొంచెం ఎండిపోయాయి. మళ్ళీ వాటరింగ్ ఎక్కువగా పోయటం వల్ల కొంచెం అయితే మళ్ళీ చిగుర్లు అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. సో ఇంక వీటిని వీళ్ళని తొందరగా నాటేసానంటే మాత్రం సెట్ అయిపోతాయి. సో ఈ స్టార్ ఫ్రూట్, ఇదేమో వాటర్ యాపిల్, ఇంక ఇది వచ్చేసి పప్పర పనస. ఇంతకుముందు ఆ సైడే ఉన్నది, బట్ గోడ కట్టేటప్పుడు అడ్డం అవడం వల్ల పీకేయాలన్నారు. నేను తీసి వేరే దాంట్లో నాటాను, మళ్ళీ నాటుకుందాంలే అని చెప్పేసి బతికే ఉంది. ఇంకపోతే ఇది వచ్చేసి గోవర్ధన చెట్టు, వైట్ ముద్ద పూలు, చాలా మంచి అఫీషియల్ లుక్ ఉంటుంది, మంచి పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది ఇంటి నిండా కూడా, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి అరటి చెట్టులో కర్పూరం అంట దీని పేరు. కర్పూరం ఎందుకు అంటే ఇది ఎక్కువగా దేవుడికి పెట్టుకోవడం కోసం, దేవుడికి పెట్టే కాయలు అంటే ఇవి చాలా చిన్న కాయలుగా చాలా బాగుంటాయంట. 3 కాపులు వస్తుందంట ఒక్కొక్కటి. అండ్ ఇవి పోతే సన్నారి టెంకాయలు అనమాట. చాలా తక్కువ హైట్లోనే వస్తుంది, నుంచి 3 హైట్ తక్కువ, 6 అడుగుల్లోనూ 5 అడుగుల్లోనూ మనకి కాయ అనేది వస్తుంది. మనకి చేతికి అందే స్టేజ్లోనే వస్తుందంట కాయ. అండ్ ఇది కూడా పక్కన చూడండి, రాధా మనోహరం, అది కూడా సారీ ముషండాలో ఇంకొక రకం అది. ఇది చూడండి, ఏనుగు చెవులు అంటారు దీని పేరు, ఏనుగు చెవులు. అండ్ ఇది వచ్చేసి మామిడిలో చెప్పాను కదా, వాటిలో ఒక రకం అనమాట. ఇప్పుడు వరకు నేను నాటినాం అనమాట ఇవి. ఈ మామిడి రకం ఒకటి నాటాను, మన లాస్ట్లో నాటాం కదా, ఇదే అనమాట. గ్రాఫ్టింగ్ మునిగే వరకు నాటాలి, లేదంటే మొక్క చచ్చిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఇది కూడా మనం ప్రీవియస్గా ఎప్పుడో తెచ్చాను. ఇది మల్బరీ చెట్టు ఎప్పుడో తెచ్చిపెట్టినా అది కొంచెం ఎండిపోయి మళ్ళీ వాటర్ పోయడం వల్ల మళ్ళీ చిగుర్లు వచ్చింది. ఇవన్నీ కూడా నాటి నేను అంతా కూడా కాలువలు తీసాను అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి టెంకాయ, అదే సన్నార టెంకాయ అంటాం కదా, చాలా నీళ్ళు ఎక్కువ ఉంటాయి, కాయలు ఎక్కువ వస్తాయంట, బట్ హైట్ తక్కువగానే ఉంటుంది, ఫాస్ట్ గ్రోయింగ్ అంట అది కూడా. ఇది వచ్చేసి రేలా అంటారు ఈ చెట్టు. మీరు ఒకసారి గూగుల్లో కొట్టి చూడండి రేలా అని, అసలుకి ఎంత అఫీషియల్ లుక్ అంటే, బట్ ఒక సమ్మర్లోనే ఎక్కువ ఫ్లవరింగ్ ఉంటుంది. ఇది బీభత్సమైన లుక్, రెండు కళ్ళు సరిపోవు అనమాట ఈ ఫ్లవరింగ్ ముందు అయితే మాత్రం, అంత అఫీషియల్గా ఉంటుంది ఈ చెట్టు. మీరు కూడా ఇంట్లో నాటుకునేటప్పుడు ఇటువంటి మొక్కలు నాటితే మనకు బయట రోడ్డు అదంతా క్లారిటీ కనిపిస్తూ ఉంటుంది. సో ఇది కొంచెం బాగా ఎదిగితే చూడడానికి అవుటర్ లుక్ బాగుంటుందని చెప్పేసి అక్కడ నాటాను అనమాట. మామిడి మొక్క కూడా ఎక్కువ హైట్ వెళ్ళకూడదు అని చెప్పేసి కట్ చేస్తాను వీటిని, హైట్ వెళ్ళకుండా తక్కువ హైట్లోనే కాయలు వచ్చే విధంగా రెడీ చేయాలి. ఇంక ఇది పోతే బార్బడా చెర్రీ, ఇది ఎలానో హైట్ వెళ్దు అందుకని చెప్పేసి ఒక దగ్గర వేసాను. యాక్చువల్గా మొత్తం పూల మొక్కలు షో మొక్కలతోనే నింపేయాలి అని అనుకున్నాను నేను, కానీ కొన్ని పండ్ల మొక్కలు ప్రీవియస్గా తెచ్చినవి ఉన్నాయి, అందుకని చెప్పేసి మధ్య మధ్యలో ఇరికిచ్చేసాను. ఇది వచ్చేసి ఆకాశ మల్లి, చూడండి ఎంత బాగున్నాయి పూలు. ఇది కూడా స్మెల్ వస్తుంది, బట్ చాలా తక్కువ స్మెల్ వస్తుంది, చాలా బాగుంది ఇది కూడా. ఇంకపోతే ఇది వచ్చేసి మందారం, నాటు మందారంలో పింక్ అనమాట ఇది. ఇది కూడా హైట్ వెళ్ళకుండా కట్ చేసుకోవాలి. అండ్ షో మొక్కలన్నీ అంటే ఈ సైడ్ అంతా కూడా కొంచెం పూల మొక్కలు పండ్ల మొక్కలు నింపేశాను. ఇంకొక సైడ్ ఏమో మొత్తం షో మొక్కలతోనే నింపేశాను. ఇది వచ్చేసి జామ చెట్టు, చాలా తక్కువ హైట్లోనే కిందనే కాయలు కాసేటువంటి తైవాన్ రకం అనమాట. ఇదైతే మాత్రం ఎక్కువ హైట్ వెళ్తుంది, మ్యాక్సిమం 3 లేదా 4 అడుగులు. ఇది కూడా ఇంకొక రేలా చెట్టు. ఇలా ఈ రేలా చెట్లు అనేవి ఇక్కడైతే 2 నాటాను అనమాట, బయటికి బాగా కనిపించాలి అని చెప్పేసి. ఈ అంటే ఇప్పుడు నేను నాటిన సైడ్ వచ్చేసి మాకు రోడ్డు బాగా క్లారిటీ కనిపిస్తూ ఉంటుంది గోడ అవతల, అందుకని చెప్పేసి ఇవి హైట్ నాటాను ఇక్కడ. ఇది వచ్చేసి రెడ్ మిర్చి, మంచి షో మొక్క, పూలు ఉండదు కాయలు ఉండవు, ఒట్టి షో మాత్రమే అనమాట ఇదైతే. అందుకోండి ఈ విధంగా మొత్తం కూడా ఇలా నాటేసాను అనమాట. ఒక వరుస అంతా చుట్టూ కాలువ దిశగా ఇంటి పనులు జరుగుతూ ఉంది అది, అందుకని చెప్పేసి కొంచెం అంతా ఓపెన్ అయ్యే టైంకి బాగుంటుందని చెప్పేసి నాటాను. ఇంక ఈ వరుస అంతా షో మొక్కలు. ఈ మొక్క మీకు ఇలా చూడడానికి ఇలా ఉంది కానీ రేపు ఫ్లవరింగ్ వచ్చిందంటే మామూలుగా ఉండదు. ఇంక ఇది వచ్చేసి క్రోటన్స్, బిల క్రోటన్స్ అంటారు వీటిని అయితే మాత్రం. అండ్ ఇవన్నీ బిల క్రోటన్లో రకాలన్నమాట ఇవన్నీ కూడా. ఇదిగోండి ఈ విధంగా మొత్తం ఒక వరుస అంతా షో మొక్కలు. ఇవి బయట మాకు ఇంట్లో నుంచి డైరెక్ట్గా కనిపించే మెయిన్ వ్యూ అనమాట ఇది. అందుకని చెప్పేసి ఓన్లీ షో మొక్కలు, పూల మొక్కలు కొన్ని అయితే నాటాను. పండ్ల మొక్కలు అవి ఇక్కడ అనవసరం, చూడడానికి కూడా బాగోదు, అడ్డైపోతాయి. అందుకని చెప్పేసి ఇంక ఇది ఇదిగోండి, ఇది వచ్చేసి నూరు వరహాల్లో రెడ్ అనమాట. ఇది వచ్చేసి పువాం పువాం అంటారు దీని పేరు. ఏంటి పువాం పువాం దీని పేరు, అది అక్కడ అలానే ఉంది, నేనేమి కొత్తగా చెప్పట్లేదు. బట్ అఫీషియల్ నేమ్ వేరుగా ఉంటుంది. చాలా కాస్ట్లీయెస్ట్ మొక్క. ఈ చిన్న మొక్కనే నేను 300 రూపాయలు పెట్టుకున్నాను, ఈ చిన్న మొక్కనే. పెద్ద మొక్కలు అయితే ఇంకా 2000 3000 ఉంటాయంట. మరి ఎందుకో నాకు తెలీదు, బట్ నాకు ఈ మొక్క ఎందుకో స్పెషల్ అన్నారు కాబట్టి తీసుకున్నాను నేను, ఏదో ట్రై చేద్దాం వేసి చూద్దామని చెప్పేసి. ఇకపోతే ఇదేమో పైనాపిల్ మొక్క, అది కూడా తిన్న పైనాపిల్ నాటేసానులేండి, అది కూడా వచ్చేస్తుంది, బాగానే బతికిందనమాట. తిన్న తర్వాత ఇలా నాటేసుకోవచ్చు. ఇది లోపల అనమాట, మా పంచ లోపల ఓవర్ వ్యూ అనేసి కొంచెం సింపుల్గా ఉండాలి, అఫీషియల్ లుక్ ఉండాలని చెప్పేసి ఇవి నాటాను. రెడ్ నంది నూరు వరహాలు, వైట్ కొంచెం పింక్ నూరు వరహాలు. ఇదేమో మధుహాసిని అంటారనమాట దీని పేరు. మంచి పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది ఆ పూలు అయితే మాత్రం చాలా మంచి స్మెల్ వస్తాయి. సో ఇది మెయిన్ మాకు పంచలో అంటే I mean hall దగ్గర ముందున్నటువంటి పంచలో ఉంటుంది కాబట్టి కొంచెం అఫీషియల్గా ఉండాలని చెప్పేసి ఈ మొక్కలు వేసాను అనమాట. వీటిని కొంచెం నీట్గా కట్ చేసి బాగా చేద్దామని చెప్పేసి చూడాలి ఎలా వస్తుంది ఏంటి అనేది. అండ్ బయట కూడా కొన్ని మొక్కలు వేసాను, అవి కూడా చూపిస్తాను మీకు ఏ మొక్కలు వేసాను. అసలు చూడండి ఎంత బాగున్నాయి రెడ్ ముద్దలు. పూలు అయిపోయాయంటే కొంచెం లుక్ అయితే చేంజ్ అవుద్ది. సో బట్ తప్పదు, కొంచెం పెరిగే వరకు వాటిని కాపాడుకోగలిగితే ఆ తర్వాత ఒకసారి పువ్వులు అయిపోయి ఇంకోసారి వచ్చేస్తాయి. ఇది బయట అనమాట, రోడ్లో మా ఇంటి బయట గేట్ దగ్గర ఉన్నటువంటి ఓవర్ వ్యూలో ఈ రేల చెట్టు ఒకటి వేసాను, మంచి అఫీషియల్ లుక్ ఉంటుంది. ఆ పక్కేమో అది నువ్వు నందివర్ధనమా సారీ ముషండా వేసాను, మంచి లుక్ ఉంటుంది అక్కడ. ఇదిగోండి ఇది మా జామ చెట్టు, పెద్దది. నేను నాటు చెట్టు, ఇది నా 10th క్లాస్లో తెచ్చి నాటాను నేను. ఇది దాదాపు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కాపుకి వస్తుంది, అంటే ఆల్మోస్ట్ 9 ఇయర్స్ అవుతుంది, 10 ఇయర్స్ అవుతుంది నేను ఇది చెట్టు నాటి కూడా. అసలు కాయలు చెట్టుకు 1000 కాయలు పైగానే ఉంటాయి, అంత బాగా అసలు ఫ్రూటింగ్ విపరీతంగా వస్తుంది, ఒక పిండి కూడా రాలిపోదు అనమాట. కానీ మా కోతులు బెడదవడం వల్ల ఊరికే చచ్చిపోతున్నాయి. ఇదనమాట మన వీడియో. వీడియో అనిపించిందో మీరు నాకు మర్చిపోకుండా కామెంట్ చేయండి. అంటే నెక్స్ట్ వీడియో ఏం కావాలో కూడా నాకు కామెంట్ చేయండి. Until then subscribe, like, bye bye.